తదుపరి శ్రీ చేంబోలు శ్రీరామశాస్త్రి గారిని ఆహ్వానిస్తున్నాము. ఈయన సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి సోదరులు, ఇన్సూరెన్స్ రంగంలో వృత్తిగా ఉన్నారు. సమ్మాన్యుడు, పూర్ణత్వపు పొలిమేరలో లాంటి పుస్తకాల ద్వారా శ్రీ సిరివెన్నెల సీతారామశాస్త్రి గారి వ్యక్తిత్వాన్ని మన ముందు ఆవిష్కరించినటువంటి రచయిత గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అలాగే నా తరపున వారు కావచ్చు. అందుకనే మీరు గమనిస్తే మీడియా పీపుల్ ఇక్కడ లేరు. దాదాపుగా మీడియాకి సంబంధించిన ఒక యాభై కెమెరాలలో ఉండి అడ్డం రాకూడదన్న ఉద్దేశంతో మీడియాకి నేనే ఫీడ్ ఇస్తానని చెప్పాను. సో అందుకని మనం ఒక ఆత్మీయమైన ఆహ్లాదకరమైన బంధుమిత్ర సపరివార సమేతంగా చేసుకోవాలనుకుంటున్న ప్రోగ్రాం ఇది. అందుని సిరివెన్నెల కుటుంబం నుంచి ప్రతినిధిగాను నన్ను మనల్ని ఆశీర్వదించడానికి సీతారామశాస్త్రి గారి యొక్క సోదరులు అయిన.
సిరివెన్నెల గారి సోదరులు శ్రీరామ శాస్త్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గురుభ్యో నమః. సభకు నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందు కూర్చున్నటువంటి రసజ్ఞులకి, ప్రజ్ఞ పెద్దలకి అందరికీ నమస్కారం. Akella Raghavendra గారు, నేను ఇలాగా సిరివెన్నెల వారి మీద పుస్తకం రాద్దాం అనుకుంటున్నాను, మీ సహకారం కావాలి అని కోరారు. నేను అన్నయ్య మీద వేలాదిగా పుస్తకాలు రావాలి అని కోరుకునేవాడిని. ఎంచేదంటే అన్నయ్య ప్రతి పాట ఒక పుస్తకానికి, ఒక పిహెచ్డి సిద్ధాంత సిద్ధాంత గ్రంథానికి సరిపోయేటువంటి పాట. అందుకని చెప్పి ఇంకా ఇంకా చాలా వస్తాయి. ఆయనకి నేను నేను రాసినటువంటి మా నాన్నగారి జీవితాన్ని ఆవిష్కరించినటువంటి సమ్మాన్యుడు, ఆ తర్వాత మా అన్నయ్య వ్యక్తిత్వాన్ని విశ్లేషించినటువంటి పూర్ణత్వపు పొలిమేరలో, ఇవి రెండు పుస్తకాలు ఆయనకి ఇచ్చాను. అదిగాక నా దగ్గర రెండు మూడు సార్లు ఆయన వచ్చి అనేకమైనటువంటి విషయాలు వివరాలు ఆయన తెలుసుకున్నారు. తెలుసుకునేవన్నీ ఇందులో చక్కగా పొందుపరిచారు. అయితే ఇక్కడ ఒక విషయం నిజాయితీగా ఒప్పుకోవాలి. మనం ఎంత కాదనుకున్నా, ఎంత జాగ్రత్తగా ఉన్నా అహంకారం అనేటువంటిది లోపలికి వచ్చేస్తూ ఉంటుంది దొంగతనంగా, మనకు తెలియదు. ఆకలి గారు చాలా బాగా రాస్తారని నాకు తెలుసు, చాలామందికి నచ్చుతుందని నాకు తెలుసు. కానీ నాకు అది ఇంప్రెసివ్గా ఉంటుందా అనేటువంటి ఒక చిన్న అహంకారం నాకు వచ్చింది. ఎంచేతంటేనే అన్నయ్య గారు చనిపోయిన తర్వాత అన్నయ్య గారి సాహిత్యం, ఆయన రాసినటువంటి ప్రతి అక్షరాన్ని కూడా ముద్రణ రూపంలో తీసుకురావాలి, పుస్తక రూపంలో తీసుకురావాలి అనేటువంటి బృహత్ యజ్ఞాన్ని తోటకూర ప్రసాద్ గారు, పూర్వ తానా అధ్యక్షులు, తానా పూర్వ అధ్యక్షులు, తర్వాత ఇప్పుడు తానా ప్రపంచ సాహిత్య వేదిక సంచాలకులు, ఆయన తన నెత్తి మీద వేసుకున్నారు.
దానికి కావాల్సినటువంటి ఆర్థిక వనరులను ప్రతి నయా పైసాని ఆయన సమకూర్చారు. వారి మిత్రుల్ని అడిగి ఆయన బాగా సింహభాగం ఆయన పెట్టుకుని దానికి కిరణ్ ప్రభ గారిని సంపాదకులుగా ఉండవలసింది కోరి ఆయన్ని ఒప్పించారు. ఈ విధంగా ఆ మొత్తం అన్నయ్య రాసినటువంటి సినిమా సినిమాయేతర సాహిత్యాన్ని అంతటినీ ఆరు వాల్యూమ్లుగా మేము చేశాము. ఆ సాహిత్యాన్ని సేకరించి ఒక చోట చేర్చి పరిష్కరించి డిటిపి చేయించి ముద్రించేటువంటి బృహత్ కార్యాన్ని మా కుటుంబం స్వీకరించింది. ఎందుకంటే అది మా కుటుంబానికి చాలా గర్వకారణమైనటువంటి పని కాబట్టి కుటుంబ పెద్దగా నేను ఆ బాధ్యతను స్వీకరించాను. అన్నయ్య యొక్క అనేక మంది అభిమానులు, మా కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక ఐదారు నెలలు పూర్తిగా దాని మీద ఉండి చేశాం. ఆ సందర్భంలో అన్నయ్య యొక్క సాహిత్యం అంతటినీ కూడా నేను కొంత పరామర్శ చేశాను. అది కాక నేను పంతొమ్మిది రెండు వేల పదిహేనులోనే ప్రారంభించినటువంటి ఒక ఒక ప్రణాళిక ఏమిటంటే అన్నయ్య వ్యక్తిత్వాన్ని నేను ప్రపంచానికి తెలియచేయాలి. అన్నయ్య గురించి చెప్పగలిగినటువంటి ఆ యొక్క అథెంటిసిటీ నా దగ్గరే ఉంటుంది. ఎంచేదంటే నేను అన్నయ్య కేవలం పంతొమ్మిది నెలల డిఫరెన్సెస్లో మేము పుట్టిన వాళ్ళం, మేము ఇద్దరు స్నేహితులుగా పెరిగాం. అన్నయ్య ప్రతి క్షణాన్ని నేను నేను కూడా ఆయనతో ఫాలో అయ్యాను కాబట్టి నాకు తప్పకుండా దానికి అర్హత ఉందని అనుకున్నాను. సాహిత్యాన్ని విశ్లేషించే అర్హత లేదని కూడా అనుకున్నాను. అందుకని ఆయన వ్యక్తిత్వాన్ని పూర్తిగా విశ్లేషిస్తూ పూర్ణత్వ పొలిమేరలో అని రాశాను. అంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన సాహిత్యం రెండూ చూసిన తర్వాత ఇంకా నన్ను ఇంప్రెస్ చేసేలాగా ఈయన ఏం రాస్తాడు, అమ్మ పుట్టిన మేనమావకి ఈయన ఎలా చూపెడతాడో అనుకున్నా. కానీ ఈ పుస్తకం చదివిన తర్వాత అమ్మ పుట్టిన మేనమావ కూడా చాలా కొత్తగా చూపించగలడు అని అనిపించింది. అంటే నాకే చాలా నూతనంగా చాలా అద్భుతంగా అనిపించింది. అంటే మీకు అందరికీ అది ఒక ఒక మెస్మరైజ్ చేస్తుంది అనేటువంటిది నేను తప్పకుండా చెప్పగలను. అది మీరు చదివి అనుభవాన్ని మీరు పొందాలని ఆశిస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.